Welcome to Anantra Media. ఇప్పుడు మన ముందున్నారు ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్ మణికుమార్ రెడ్డి గారు. Hi sir.
Hi అండి.
Income tax returns file చేసిన వాళ్ళకి ఏం అడ్వాంటేజెస్ ఉన్నాయి? ఇన్ కేస్ చేయకపోతే ఏం నష్టాలు ఉన్నాయి? అదే కాకుండా రిటర్న్స్ ఎందుకు చేయాలి, ఎవరు చేయాలి?
టుడేస్ ఎన్విరాన్మెంట్ ప్రతి జనరల్గా నార్మల్ ట్రాన్సాక్షన్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు, వేదర్ శాలరీ ఇన్కమ్ ఉన్నా, హౌస్ ప్రాపర్టీ ఇన్కమ్ ఉన్నా, జనరల్గా ఈ ఆఫ్టర్ కరోనా మనం చూసుకుంటే చాలామంది షేర్ మార్కెట్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయడము, ఈక్విటీలో కానీ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ చేయడము, అండ్ ప్రాపర్టీ సేల్ పర్చేజ్ చేయడము, సో అదర్ సోర్సెస్ ఇన్కమ్ చాలా ఉంటాయి. సో ఈ కరెంటు ఉన్న సిచ్యువేషన్స్లో income tax return file చేయడం అనేది ప్రతి ఒక్కరికి అనివార్యం అయిపోయింది, కంపల్సరీ అనమాట.
రెగ్యులర్.
కంపల్సరీ రెగ్యులర్గా income tax రిటర్న్స్ అనేది ఫైల్ చేయాలి మనం.
Okay.
Income tax returns file చేయడం వల్ల బెనిఫిట్స్ ఏముంటాయంటే, ఇప్పుడు సపోజ్ మీకు ఎవరికైనా జనరల్గా ఎవరి పర్సన్కి ఏదో ఒక లైఫ్ స్పాన్లో ఏదో ఒక టైంలో హౌస్ లోనో కార్ లోనో ఏదో ఒక loan, some type of loan అవసరం అవుతుంది. సో మనం బ్యాంక్కి వెళ్దాం. బ్యాంక్కి వెళ్ళినప్పుడు income tax return ఫైల్ చేయని వ్యక్తికి ఏం ప్రాబ్లమ్స్ ఎదురవుతాయంటే, మనం హౌస్ లోన్కి కార్ లోన్కి దేనికైనా బ్యాంక్కి వెళ్ళినాం. బ్యాంక్కి వెళ్ళినప్పుడు ఏమవుతుంది, వాళ్ళు income tax రిటర్న్స్ అడుగుతారు కంపల్సరీ. income tax రిటర్న్స్ అనేది మనకి ఒక ఇన్కమ్ ప్రూఫ్ లాగా. సో ఒక పర్సన్ ఉన్నాడు, అతనికి ఇంత పలానా ఇన్కమ్ ఉందనేది ప్రూఫ్ అనేది income tax రిటర్న్స్ మనకి. సో వాళ్ళు జనరల్లీ లాస్ట్ 3 or 2 years అడుగుతారు. శాలరీడ్ పర్సన్స్కి అయితే లాస్ట్ 2 ఇయర్స్ ఐటీఆర్, బిజినెస్ చేసే వాళ్ళకైతే లాస్ట్ 3 ఇయర్స్ ఐటీఆర్స్ అడుగుతారు. సో వాళ్ళు అప్పుడు వెళ్ళి 2 years 3 years ITRs file చేయాలంటే వాళ్ళకి పెనాల్టీస్ వస్తాయి.
ఓకే.
సో జనరల్గా మనం లాస్ట్ 4 ఇయర్స్ ఐటీఆర్స్ వరకు అప్డేటెడ్ రిటర్న్ ద్వారా ఫైల్ చేసుకో, కరెంట్ ఇయర్ ఐటీఆర్ మనం జనరల్గా ఫైల్ చేసుకోవచ్చు. So last 2-3 years ITRs updated return file చేయాల్సి ఉంటుంది. సో అప్డేటెడ్ రిటర్న్ ఫైల్ చేయాలంటే మనకి పెనాల్టీస్ అండ్ ఇంట్రెస్ట్ పేమెంట్ అవి ఎక్స్ట్రా ఉంటాయి జనరల్ పేమెంట్తో కంటే. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే, మీరు బ్యాంక్ లోన్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఐటీఆర్కి in between ITR and ITR there must be 2 months or 3 months gap. Otherwise ఈ రూల్ కూడా ఉంటుంది, మ్యాక్సిమం బ్యాంక్స్లో ఉంటుంది.
ఓ, ఇది కూడా ఉందా? ఓకే.
మినిమం 1 month gap 100% బ్యాంక్స్లో ITR to ఐటీఆర్కి last year ITR file చేసాం. ఇప్పుడు suppose updated returns 3 years ITRs ఒకేసారి ఫైల్ చేస్తుంటే సింగిల్ డేలో ఫైల్ చేయొచ్చు మనం. బట్ బ్యాంక్ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళమనుకోండి, అవి వాళ్ళు యాక్సెప్ట్ చేయొచ్చు, చేసుకోవచ్చు,
3 ఇయర్స్ ఒకేసారి చేసుకోవచ్చు, కానీ మనం ఏమైనా లోన్స్కి వెళ్ళినప్పుడు ఇలాంటప్పుడు అది యాక్సెప్టబుల్ కాదు.
యాక్సెప్ట్ చేయరు. Date of filing same date ఉన్నప్పుడు are with in 1 month ప్రేలో ఉన్నప్పుడు ఐటీఆర్ టు ఐటీఆర్ వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. సో మనం జనరల్గా every year ITR before due date, జనరల్గా అయితే 31 జూలై అనేది డ్యూ డేట్ ఇండివిజువల్ ఐటీఆర్స్కి. కంపెనీ ఐటీఆర్స్కి అండ్ పార్ట్నర్షిప్స్కి వీటికి tax ఆడిట్స్కి వీటికి డిఫరెంట్ డ్యూ డేట్స్ ఉంటాయి. జనరల్ ఇండివిజువల్ ఐటీఆర్స్కి 31 జూలై డ్యూ డేట్. ఈ ఇయర్ ఫర్ ఫైనాన్షియల్ ఇయర్ 24-25కి డిలే ఇన్ ఐటీఆర్ యూటిలిటీస్ వల్ల income tax డిపార్ట్మెంట్ ప్రెజెంట్ జనరల్గా every year income tax department ITR filing utilities ఉంటాయి మనకి. జనరల్గా ITR forms for individuals 4 types ఉంటాయి. ITR 1, ITR 2, ITR 3, ITR 4. ఈ 4 ITR forms ఇండివిజువల్స్కి అప్లికేబుల్ అవుతాయి.
ఈ శాలరైజ్డ్ వాళ్ళకి?
శాలరీ వాళ్ళకి, ఇండివిజువల్స్కి.
ఇండివిజువల్ వాళ్ళకి. ఓకే.
ఇండివిజువల్స్కి four types of ITRs applicable అవుతాయి. Depends on nature of their income, whether వాళ్ళకి శాలరీ ఇన్కమ్ ఉందా, హౌస్ ప్రాపర్టీ ఇన్కమ్ ఉందా, క్యాపిటల్ గెయిన్స్ ఉన్నాయా, అదర్ సోర్సెస్ ఉన్నాయా. కొంతమంది రీసెంట్గా crypto currencies type of transactions, bettings, online games ఇవన్నీ ఆడుతుంటారు.
బెట్టింగ్, ఆన్లైన్ గేమ్స్ కూడా ఫైల్ చేస్తారు ఇండివిజువల్.
అవును, అవి కూడా డిస్క్లోజ్ చేయాల్సి ఉంటుంది. And compulsory bettings, online games ఆడిన వాళ్ళకి there are TDS. Government every transaction track చేస్తుంటుంది. సో మనం ఎక్కడైనా విర్చువల్ డిజిటల్ అసెట్స్ అంటే crypto currencies, bit coins, NFTs, ఇవన్నీ విర్చువల్ డిజిటల్ అసెట్స్ కిందకి వస్తాయి. సో చాలా ఈ ఇండియాలో చాలా ప్లాట్ఫామ్స్ ఎక్కువైపోయాయి. So instead of banning trading in virtual digital assets like crypto currency and NFTs, government discourage చేసేలా, వాటిలో ట్రేడింగ్ డిస్కరేజ్ చేసేలా టీడీఎస్ ప్రొవిజన్స్ కానీ income tax ప్రొవిజన్స్ కానీ తీసుకొచ్చింది. ఎలా అంటే, సపోజ్ మనం విర్చువల్ డిజిటల్ అసెట్స్లో ఒక 100 రూపీస్ ఇన్వెస్ట్ చేసాము, అవి 50 అయ్యాయి నెక్స్ట్ మంత్ అంటే we have lost 50% of value. మనం సేల్ చేసాము వాటిని. సేల్ చేసి లాస్ట్కి సేల్ చేసినా కూడా సేల్ అమౌంట్ మీద 30% టీడీఎస్ డిడక్ట్ అవుతుంది మనకి.
అంటే డిస్కరేజ్ చేయడం కోసం చేస్తారు.
డిస్కరేజ్ చేయడం కోసం చేశారు. సపోజ్ 100 150 అయింది. ఈరోజు 100 రూపీస్ ఇన్వెస్ట్ చేసాము, నెక్స్ట్ మంత్ అది 150 రూపీస్ అయింది, మనం సేల్ చేసాము. స్టిల్ ఆ 150 మీద మనకి 30% on sale value, not profit.
30% వేస్తారు.
So virtual digital అసెట్స్లో మనం సేల్ చేసిన వాల్యూ మీద 30% టీడీఎస్ డిడక్ట్ అవుతుంది. అది మనకి మన income tax పోర్టల్లో at the year end, year అయిపోయాక, జనరల్ మనకి calendar year and financial year ఉంటాయి. ఇండియాలో మనము we follow financial year for ITR filings, books of accounts closings, company financial finalization అన్నిటికీ మనం ఫైనాన్షియల్ ఇయర్ వాడతాం. Outside India maximum European countries and US calendar year వాడతారు, జనవరి టు డిసెంబర్ వాడతారు.
ఓకే, మనం మార్చి వాడతాం, వాళ్ళు.
అవును, మనం మార్చి వాడతాము, వాళ్ళు క్యాలెండర్ ఇయర్ వాడతారు.
ఓకే, దీన్ని ఎవరెవరు లైక్ చేయొచ్చు, ఎవరు చేయాలి?
సో మనం ఐటీఆర్స్ సో ఐటీఆర్స్ మనం బ్యాంక్ వెళ్ళినప్పుడు వాళ్ళు మామూలుగా 3 ఇయర్స్ ఐటీఆర్స్ అడిగినప్పుడు మనం చెప్పాం కదా, ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటాం. ఒకేసారి మనము 3 years ITRs file చేయొచ్చు. చేసినా కూడా అవి ఒక్కొక్కసారి మనకి యూజ్ లేకుండా అవుతాయి. సో బెనిఫిట్ మనకి జనరల్గా ఏంటంటే, ఇన్ టుడేస్ సినారియో, కామన్గా ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఐటీఆర్ అనేది every year within due date లోపు రెగ్యులర్గా ఐటీఆర్స్ ఫైల్ చేసుకుంటే with simple professional fees like 1000, normal ITRs అయితే 1000, 2000 ఐటీఆర్, 2000లో మనం ఐటీఆర్స్ ఫైల్ చేసుకోవచ్చు. సో దీనివల్ల బెనిఫిట్స్ ఏముంటాయి ఐటీఆర్స్ ఫైలింగ్ వల్ల? ఇప్పుడు మనం ఫస్ట్ ప్రాబ్లమ్స్ ఏమొస్తాయని, ప్రాబ్లమ్ జనరల్గా 90% పీపుల్ ఫేస్ చేసే లోన్ రిలేటెడ్ ఇష్యూస్ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఐటీఆర్స్ ఫైలింగ్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇది ఒక్కటి బెనిఫిట్ కాదు. సపోజ్ మనము ఈ లోన్స్కి వెళ్ళాము, హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్కి వెళ్ళాము. ఇప్పుడు చాలామంది టర్మ్ ఇన్సూరెన్స్ అనేది మ్యాండేటరీ అయిపోయింది.
అవును, health insurance, term insurance.
so Previous ఇంతకుముందు చాలామంది ఎల్ఐసికి వెళ్ళేవాళ్ళు. సో ఎల్ఐసి వల్ల ఇన్ టుడేస్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎల్ఐసిలో ఇన్వెస్ట్ చేయడం వల్ల మార్కెట్లో ఉన్న ఇన్ఫ్లేషన్ రేట్కి ఎల్ఐసిలో ఇన్వెస్ట్ చేసిన అమౌంట్కు మనకు వచ్చే ఇన్వెస్ట్మెంట్కి నెగిటివ్ అయిపోతుంది.
ఓకే
సో ఇప్పుడు 100 రూపీస్ మనం ఎల్ఐసిలో ఇన్వెస్ట్మెంట్ చేసాము, ఆఫ్టర్ 10 ఇయర్స్ మనకి 150 వస్తుంది. బట్ ఈ 100 రూపీస్ మనకి అప్పుడు ఆ వాల్యూ డిక్రీజ్ అయిపోతుంది. Buying capacity of that 100 rupees అనేది డిక్రీజ్ అయిపోతుంది అనమాట. మనకు అప్పుడు 150 వచ్చినా కూడా ఇప్పుడు 100 రూపీస్ పెడితే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక 1K 2 kgs of rice కొన్నాము. ఆ 10 ఇయర్స్ తర్వాత 150 రూపీస్ పెడితే మనకు 1 కేజీ రైస్ కూడా రాదు. అంటే ఆ buying capacity of that money అనేది డిక్రీజ్ అయిపోయింది అనమాట జనరల్.
ఓకే
ఎందుకంటే ఇన్ఫ్లేషన్ ఎక్కువ, ఇన్ఫ్లేషన్ ఎవరి ఇయర్ 6%,
ఓకే, అంతేలేండి. మనం ఇవాళ ఇన్వెస్ట్ చేస్తే రేపు అది డబుల్ అవ్వాలి, త్రిబుల్ అవ్వాలని అనుకుంటాం కానీ ఓకే,
ఇన్ఫ్లేషన్ కంటే ఎక్కువ అవ్వాలి. మనకు పాజిటివ్ రిటర్న్స్ రావాలంటే ఇన్ నెట్ టర్మ్స్లో మనం 100 రూపీస్ ఈరోజు ఇన్వెస్ట్ చేసామంటే 10 ఇయర్స్ తర్వాత suppose at inflation terms 100 rupees మనకి జనరల్గా 150 are 160 rupees అవుతుంది అనుకుందాం ఎవరి ఇన్ఫ్లేషన్ తీసుకుంటే. అప్పుడు మన రిటర్న్ కూడా దానికంటే ఎక్కువ ఉండాలి. అప్పుడు మనకి పాజిటివ్ రిటర్న్ అనేది వస్తుంది. అదర్వైజ్ మనకి అంత బెనిఫిట్ ఉండదు. సో చాలామంది ఎల్ఐసిలో ఇప్పుడు చాలామంది ఎడ్యుకేటెడ్ పీపుల్ అయినా ఎవరైనా కూడా కొద్దిగా మనము రిటర్న్స్ చూసుకుంటే కనుక, క్యాలిక్యులేట్ చేసి చూసుకుంటే మనకి చాలా ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ వచ్చాయి రిటర్న్స్ క్యాలిక్యులేట్ చేసుకోవడానికి. సో చాలామంది instead of investing in LIC and corona తర్వాత స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం అండ్ స్టాక్ మార్కెట్లో రిటర్న్స్ కూడా చాలా బెటర్గా వస్తున్నాయి compare to fixed deposits interest రేట్స్తో compare చేసినా కూడా, ఎల్ఐసి రిటర్న్స్తో కంపేర్ చేసినా. సో చాలామంది stock market side investments and term insurance చేయించుకోవడం. టర్మ్ ఇన్సూరెన్స్ అనేది చాలామంది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో health insurance and term insurance అనేది చాలా కంపల్సరీ అయిపోయింది.
మ్యాండేటరీ అన్నట్టుగా చేసుకుంటున్నారు.
ఈవెన్ దో, అవును, చాలా మ్యాండేటరీ. ఈవెన్ దో కంపెనీస్ మనకి హెల్త్ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేసినా కూడా వన్ బై ఎంప్లాయీస్కి చాలా వరకు 99% ఎవరి కంపెనీ అనేది టుడేస్ ఈ రోజుల్లో హెల్త్ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తుంది. ఈవెన్ దో కంపెనీ మనకి హెల్త్ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేసినా కూడా we need to have our personal insurance సపరేట్గా ఒక పర్సనల్ ఇన్సూరెన్స్ ఉండాలి,
okay, కంపెనీది ఉన్నా కూడా పర్సనల్గా అందరూ చేయించుకుంటున్నారు, చేయించుకోవాలి.
చేయించుకుంటారు. ఎందుకంటే సపోజ్ ఆ కంపెనీ ఎంప్లాయ్మెంట్ అనేది పర్మనెంట్ కాదు కదా. మేబీ ఒక 10 ఇయర్స్ చేస్తాం, 15 ఇయర్స్ చేస్తాము, లేకుంటే 20 ఇయర్స్ చేస్తాము. సో కొంతమంది చేయొచ్చు, బట్ అందరికీ అది పర్మనెంట్ ఉండదు. ఒక సపోజ్ మనకు 40 ఇయర్స్ ఏజ్ వచ్చింది, అప్పుడు మనకు ఎంప్లాయ్మెంట్లో లేము, జాబ్ చేయలేదు, సో are business చేస్తున్నాము, ఆర్ ఎంప్లాయ్మెంట్ ఏదో కొన్ని రీజన్స్ వల్ల మానేసాం అనుకుందాం. 40 ఇయర్స్ ఏజ్లో మనం హెల్త్ పర్సనల్ ఇన్సూరెన్స్కి వెళ్తే అప్పుడు పర్సనల్ ఇన్సూరెన్స్ ఛార్జెస్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. 40 ఇయర్స్లో మనం ఎంట్రీ అవుతున్నామంటే హెల్త్ ఇన్సూరెన్స్లోకి మనం ఇదే ఏజ్లో అంటే 25 ఏజ్ ఆర్ 30 ఏజ్లో హెల్త్ ఇన్సూరెన్స్ అయినా టర్మ్ ఇన్సూరెన్స్ అయినా ఈ ఏజ్లో ఎంటర్ అవుతే ఛార్జెస్ తక్కువ ఉంటాయి, మనకి పేమెంట్ ప్రీమియమ్స్ అనేది తక్కువ ఉంటాయి.
తక్కువ ఏజ్లో వెళ్ళినప్పుడు.
తక్కువ ఏజ్లో ఎంట్రీ అయినప్పుడు ప్రీమియమ్స్ తక్కువ ఉంటాయి. సో అదే ప్రీమియంతో మనము కంటిన్యూ అవ్వచ్చు. మన అంటే నెక్స్ట్ ఫ్యూచర్స్లో మనం జాబ్ చేసినా చేయకున్నా కూడా మన పర్సనల్ పాలసీ అనేది మనకు ఉంటుంది ఇన్ కేస్. సో కొంతమందికి ఇలా కూడా అవుతుంది, jobs in between job shiftings some health issues కానీ యాక్సిడెంట్స్ కానీ అవుతాయి. అప్పుడు కంపెనీ, మనం ఎంప్లాయ్మెంట్లో లేము కాబట్టి కంపెనీ పాలసీస్ అనేది అప్లికబుల్ అవ్వవు. అప్పుడు we can use our personal policy, personal health policy అనమాట. ఈ ఇష్యూస్ ఉంటాయి. ఇంకా income tax returns ఫైల్ చేయడం వల్ల ఈ హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్ మనం తీసుకునేటప్పుడు income tax రిటర్న్స్ అడుగుతారు. ఇంకా బెనిఫిట్స్ ఏముందంటే వీసా ప్రాసెసింగ్. ఇప్పుడు చాలామంది స్టూడెంట్స్ బయటకు వెళ్తున్నారు. చాలామంది ఈ Indians tourist visas and visiting visas మీద out side countries tourism పర్పస్లో విజిట్ చేయడము ఇవన్నీ చాలా ఎక్కువైపోయాయి. సో గ్లోబలైజేషన్ అవ్వడం వల్ల చాలామంది, ఇంతకుముందు మనము ఏదైనా 4-5 డేస్ హాలిడేస్ వచ్చినా కూడా అలా వస్తే మన దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళడము, సో ఏదైనా పార్క్ వెళ్ళడం అలా.
అవును,
ఇప్పుడు గ్లోబలైజేషన్ అండ్ చాలామందికి ఇన్కమ్స్ పెరిగిపోవడము వల్ల, ఇన్ఫర్మేషన్ ఉండడం వల్ల, యూట్యూబ్, ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఎక్కడం వల్ల చాలామంది బయటకు వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
బయట కంట్రీస్కి వెళ్తున్నారు.
సో అండ్ చాలామంది రిలేషన్స్, చాలామంది పిల్లలు యూఎస్లో చదువుకుంటుంటారు. వాళ్ళు రీసెంట్గా నేను చూసి, నేను జనరల్గా యాజ్ సిఏ I will, నేను జనరల్గా వీసా సర్టిఫికేట్స్ ఇస్తుంటాను ఇప్పుడు.
ఓ, మీరు ఇస్తుంటారు.
Net worth certificates for students and their parents who are visiting
okay, వాళ్ళ graduation ceremony.
graduation ceremony. So first students వెళ్తారు ఫర్ ఎంఎస్ పర్పస్కి.
okay,
సో గ్రాడ్యుయేషన్ సెరమనీకి రీసెంట్ ట్రెండ్ స్టార్ట్ అయిందనమాట, పేరెంట్స్ వెళ్ళడం, పేరెంట్స్ అందరూ వెళ్ళడం రీసెంట్గా ఇది.
పేరెంట్స్ అందరూ వెళ్ళడం.
సో వాళ్ళకు కూడా నెట్వర్త్ సర్టిఫికేట్స్ ఇస్తుంటాము. సో నెట్వర్త్ సర్టిఫికేట్ what basis మీద, ఏ బేసిస్లో ఇస్తామంటే మేము income tax, వాళ్ళు income tax రిటర్న్స్ ఫైల్ చేసిన వాటి మీద మేము అవి as a proof of income కింద పెట్టుకొని ఇస్తామన్నమాట.
ఓకే, income tax రిటర్న్స్ ఇలా బయట గ్లోబల్ వేరే కంట్రీస్కి వెళ్ళడానికి కూడా చాలా ఇలా యూజ్ అవుతాయి.
చాలా యూజ్ అవుతాయి సిఎస్కి income certificates, net worth certificates ఇవ్వడానికి. అండ్ ఎంబసీలో ఇంటర్వ్యూస్ అప్పుడు కూడా we need to that check లిస్ట్లో ఉంటుంది. ఇంకా last 3 years income tax returns compulsory అడుగుతారు అనమాట. So off shore Indian employees off సైట్కి వెళ్ళినప్పుడు, అవుట్ సైడ్కి వెళ్ళినప్పుడు కూడా depends on embassy, whether US అనేది, యూరోపియన్ కంట్రీస్ అనేది బట్టి వాళ్ళు compulsory last 3 years income tax returns అడుగుతారు, నెట్వర్త్ సర్టిఫికేట్స్ అడుగుతారు, సిఏ నెట్వర్త్ సర్టిఫికేట్ ఇవన్నీ అడుగుతారు అన్నమాట. సో ఇంకా మనకి బెనిఫిట్స్ ఏముంటాయి? రెసిడెన్స్, ఇప్పుడు ఎన్ఆర్ఐస్ ఉన్నారు. చాలామంది నన్ను అడిగే డౌట్ ఏంటంటే, NRIs who are settled in US or temporary వర్కింగ్కి వెళ్ళిన వాళ్ళు, యూఎస్కి వర్కింగ్ వెళ్ళిన వాళ్ళు, మేము ఇక్కడ జాబ్ చేస్తున్నాం కదా యూఎస్లో, ఇక్కడ tax పే చేస్తున్నాం కదా యూఎస్లో, ఇండియాలో ఎందుకు ఐటీఆర్ ఫైల్ చేయాలని అడుగుతారు. సో నా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్, నేను ఎక్స్పీరియన్స్ చేసింది నా క్లయింట్స్ నుంచి అని మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. So one of my client who used to work in Abu Dhabi. So he work there for 10-15 years work చేశారు, మంచిగా ఎర్న్ చేశారు, ఇండియాకి వచ్చారు.
Okay.
మళ్ళీ రిటర్న్ ఇండియాకి వచ్చారు విత్ బిగ్ అమౌంట్స్, చాలా బిగ్ అమౌంట్స్ క్రోర్స్లో వచ్చేసి ఇక్కడ ప్రాపర్టీస్ కొన్నారు, మంచిగా లైఫ్ లీడ్ చేస్తున్నారు. 1-2 ఇయర్స్ తర్వాత income tax నోటీస్ వచ్చింది వాళ్ళకి. సో మీరు లాస్ట్ 10 ఇయర్స్ 15 ఇయర్స్ నుంచి income tax రిటర్న్సే ఫైల్ చేయలేదు, మీ నేమ్ మీద ఇన్ని క్రోర్స్ ఆఫ్ ప్రాపర్టీస్ ఎలా కొన్నారు మీరు?
ఓ, అప్పుడు నోటీస్ వచ్చింది.
సో అతను అవుట్ సైడ్ ఇండియా వర్క్ చేస్తున్నారు, అక్కడ ఎర్న్ చేశారు వాళ్ళు, మళ్ళీ రిటర్న్ వచ్చారు, ఇండియాకి వచ్చారు. ఇక్కడ ప్రాపర్టీస్ అక్కడ ఉన్నప్పుడు కొన్నారు కొన్ని, రిటర్న్ వచ్చాక వచ్చిన తర్వాత చాలా ప్రాపర్టీస్ కొన్నారు. సో మీరు ఇన్ని ఇయర్స్ ఐటీఆర్స్ ఫైల్ చేయలేదు, సడన్గా ఐటీఆర్ ఫైల్ చేసి ఒకేసారి ఐటీఆర్ ఫైల్ చేసి ఇన్ని క్రోర్స్ ఆఫ్ ఇన్కమ్, ఇన్ని క్రోర్స్ ఆఫ్ ప్రాపర్టీస్ ఆఫ్ ఇన్కమ్స్ ఎలా వచ్చాయని ఐటీఆర్ వచ్చింది, income tax నోటీస్ వచ్చింది. సో మళ్ళీ మనం ఇన్కమ్ ట్యాక్స్కి వెళ్ళడము, ఒక సిఏని we need to consult, ఒక సిఏని కన్సల్ట్ అయ్యి income tax రిప్రజెంట్ చేయడం, అది కూడా ఒక వన్స్ నోటీస్ వచ్చిందంటే మనకి nowadays faceless assessment is going on. So income tax officers మనం చూస్తారు కానీ మనం ఆఫీసర్స్ని చూడలేము.
ఓకే.
సో మ్యాక్సిమమ్ ఇంకా ఫేస్లెస్ అసెస్మెంట్లో ఏం జరుగుతుందంటే whatever we submit, even it is a genuine, వాళ్ళు దాన్ని ప్రాపర్గా వెరిఫై చేయలేకపోవడము, so online సబ్మిషన్, దానివల్ల ప్రాబ్లమ్స్ వల్ల చాలామంది అసెసీకి ఆపోజిట్గా, అంటే అసెసీకి అసెసీ అగ్రి అయ్యేటట్లు వాళ్ళు అసెసీకి వ్యతిరేకంగా ఆర్డర్స్ పాస్ చేస్తున్నారు.
So 1 to 1 ఉండదు.
అండ్ నెక్స్ట్ మనము అసెసింగ్ ఆఫీసర్ అయిన తర్వాత సిఐటి అప్పీల్స్కి వెళ్ళాలి. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మనకి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సింపుల్గా మనం ఒక ఐటీఆర్ ఎవరి ఇయర్ ఒక ఐటీఆర్ ఫైల్ చేసాం అనుకోండి సరిపోతుంది. సో మనము చాలామంది ఎన్ఆర్ఐస్ నన్ను అడిగే డౌట్, ఇంతకుముందు అడిగే డౌట్, మనము ఇండియాలో కూడా ఐటీఆర్స్ ఫైల్ చేయాలా అనేది ఒక డౌట్ అడుగుతారు. సో మనం సింపుల్గా మనము ఫ్యూచర్లో మనకి ఇండియాకి బ్యాక్ వచ్చే ప్లాన్స్ ఉన్నప్పుడు, అదర్వైజ్ మనకి ఇండియాలో ఏమైనా ప్రాపర్టీస్ ఉన్నప్పుడు 100% మనం ఇండియాలో ఐటీఆర్ ఫైల్ చేయాలి. సో దానికి ఇంకో విధంగా మనకి ఐటీఆర్ ఫైలింగ్ ఎలా హెల్ప్ అవుతుందంటే, ఐటీఆర్ ఫైల్ చేసేటప్పుడు we will select resident, non resident category. So we will select non resident and we will file ITR. So మనము ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి we are giving information that we are non residents
Okay, అక్కడ క్లియర్గా ఇస్తారు.
క్లియర్గా ఇస్తాం. ఐటీఆర్ ఫైలింగ్లో మనకేం ఇన్కమ్ లేకపోవచ్చు, మనం we will select residence status or non resident Indian. So we are NRIs staying abroad అని సెలెక్ట్ చేసి ఐటీఆర్ ఫైల్ చేస్తాం. దీనివల్ల మనకు బెనిఫిట్ ఏముంటుందంటే వాళ్ళ దగ్గర రికార్డు ఉంటుంది, This people and this assessee staying out of India for this many.
ముందుగానే ప్రియర్గానే ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
అవును, మీరు సో 10 ఇయర్స్ తర్వాత వాళ్ళు బ్యాక్ వచ్చినా కూడా డిపార్ట్మెంట్ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది, వీళ్ళు 10 ఇయర్స్ నుంచి అవుట్ సైడ్ ఇండియాలో ఉన్నారు, నాన్ రెసిడెంట్ ఇండియన్స్. సో వాళ్ళు ఇప్పుడు ఇండియాకి వచ్చారు, అక్కడ ఎర్న్ చేసిన ఇన్కమ్ జనరల్గా తీసుకుని, సో వాళ్ళ income tax డిపార్ట్మెంట్ దగ్గర రికార్డ్ ఉందన్నమాట, మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చాము వాళ్ళకి. సో సింపుల్గా నేను చెప్పినట్టు నార్మల్ ఐటీఆర్స్ ఫైలింగ్ అనేది జనరల్ మనము సిఏని కన్సల్ట్ అయ్యి, ప్రాపర్ tax కన్సల్టెంట్ కన్సల్ట్ అయ్యి వాళ్ళ అడ్వైస్ తీసుకుంటే నార్మల్ ఐటీఆర్ ఫైలింగ్ అనేది 1000, 2000, ఇన్ కేస్ ఏమైనా ట్రాన్సాక్షన్స్ హెవీగా ఉండి వర్కింగ్ ఉంటే తప్ప 2000, 3000లో అయిపోతుంది మనకి. సో ఐటీఆర్స్ చేయించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్ అనమాట.
ఓకే, సో కాబట్టి ఐటీఆర్స్ చేయించుకోవడం చాలా, ఎన్ఆర్ఐస్ కూడా చేయించుకోవాలి.
ఎన్ఆర్ఐస్ కూడా చేయించుకోవాలి, ఎన్ఆర్ఐసే చేయించుకోవాలి అసలు యాక్చువల్గా ఇంకా. సో ఎందుకంటే అమౌంట్స్ కూడా వాళ్ళు ఎక్కువ ట్రాన్స్ఫర్ చేస్తుంటారు ఇండియాకి బయటికి. వాళ్ళు ఫారెక్స్ ట్రాన్సాక్షన్స్ ఉంటాయి. ఫారెక్స్ ట్రాన్సాక్షన్స్ అనేవి 100% రికార్డ్ అవుతాయి మనకి.
ఓకే, అక్కడి నుంచి ఎప్పుడు పంపించినా కూడా.
And there are so many limits అనమాట. So every year certain limit వరకు మనం ఫ్రీగా వితౌట్ టీడీఎస్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. We can transfer amounts to outside India అనమాట. After we cross those limits, TDS applicable అవుతుంది. సో ఫారెక్స్ మనం అమౌంట్ సెండ్ చేసిన దాన్ని బట్టి లిమిట్స్ టీడీఎస్ డిడక్ట్ అవుతుంది.
ఓకే, సర్టెన్ లిమిట్ దాటిన తర్వాత
ఆ టీడీఎస్ డిడక్షన్ మనకి రిఫండ్ రావాలన్నా కూడా రిటర్న్ ఫైల్.
మళ్ళీ రిటర్న్స్ ఫైల్ చేసుకోవాలి.
ఇన్ షార్ట్ మనకి ఐటీఆర్ ఫైలింగ్ చేయడం వల్ల, ఐటీఆర్ ఫైలింగ్ బెనిఫిట్స్ ఇన్ షార్ట్లో చెప్పాలంటే మనకి ఐటీఆర్ ఫైల్ చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. What are the benefits అంటే, యాజ్ ఇన్కమ్ ప్రూఫ్గా మనకి హెల్ప్ అవుతుంది మనం బ్యాంక్స్ కానీ ఎక్కడ లోన్స్కి వెళ్ళినప్పుడు. సో నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఎక్సెస్ టీడీఎస్ ఎక్కడైనా కట్ అయి ఉంటే మనకి, సో మనం అదర్వైజ్ మనం కంపెనీలో మనకి శాలరీ మీద టీడీఎస్ కట్ చేశారు, మన కంపెనీలో ప్రూఫ్ సబ్మిట్ చేయలేదు, మనకు టైం లేకనో ఆరు కుదరకనో కంపెనీలో ప్రూఫ్ సబ్మిట్ చేయలేదు, డిడక్షన్ ప్రూఫ్స్, tax ఎక్కువ కట్ అయింది. అటు నేను ఇంతకుముందు చెప్పిన సినారియోలో మనము forex transaction, TDS related transactions effect అయ్యే ట్రాన్సాక్షన్ చేసాము, టీడీఎస్ డిడక్ట్ అయింది. బట్ ఇన్ ప్రిన్సిపల్ వాటి మీద tax లేదు మనకి. So they are not taxable transactions or taxable income మనకి. సో ఆ ఎక్సెస్ టీడీఎస్ అనేది రిఫండ్ వస్తుంది మనకి, to claim income tax refunds. Next, quick visa processing. Visa processing for students కానీ వాళ్ళ పేరెంట్స్ బయటకు వెళ్ళాలన్నా కూడా ఎంబసీలో మనకి income tax రిటర్న్స్ అనేది చాలా యూస్ఫుల్ అవుతాయి. వచ్చేసి మనకి రెసిడెన్షియల్ స్టేటస్ అని చెప్పాను. ఎన్ఆర్ఐస్కి అయితే రెసిడెన్షియల్ స్టేటస్ అప్డేషన్ కోసం యూజ్ అవుతుంది. ఇంకో థింగ్ వచ్చేసి నోటీసెస్ అవాయిడ్ చేయడం కోసం. సో మన పాన్ నెంబర్ మీద ఆర్ బ్యాంక్స్లో ఎక్కువ ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి. సపోజ్ మనకు ఒక రెస్టారెంట్ ఉంది అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ రెస్టారెంట్ are చిన్న స్మాల్ బిజినెస్ ఉంది. సో బిజినెస్ చిన్నదైనా కూడా ట్రాన్సాక్షన్స్ హెవీ జరుగుతున్నాయి. సో మనం అకౌంట్స్లో క్రెడిట్స్ కానీ విత్డ్రాల్స్ కానీ డిపాజిట్స్ కానీ క్యాష్ డిపాజిట్స్ కానీ ఎక్కువ ఉన్నాయి అనుకోండి, we need to file ITR showing those transactions అనమాట. సో మనం ఫైల్ చేసే ఐటీఆర్ ఆ ట్రాన్సాక్షన్స్ మ్యాచ్ అయ్యేటట్లు ఉండాలి.
ఓకే.
సపోజ్ మన అకౌంట్లో 2-3 crores deposits అయ్యాయి, small small amount, small small business related and withdrawals కూడా అయ్యాయి. సో మన ఫైల్ చేసే ఐటీఆర్ కూడా దానికి రిలేటెడ్గా ఉండాలి. So Exact amount.
Okay, exact amount.
So మనము బుక్స్ ఆఫ్ అకౌంట్స్ మెయింటైన్ చేసి కరెక్ట్ దానికి రిలేటెడ్ మన బ్యాంక్ ట్రాన్సాక్షన్స్కి మన whatever the information, our information showing with income tax డిపార్ట్మెంట్కి మనం మ్యాచ్ చేసి income tax return file చేస్తే we can avoid notices అనమాట. We can avoid notices in future. And recent last 2-3 ఇయర్స్లో మనం చేసే ప్రతి ఒక్క క్రెడిట్ కార్డ్ ట్రాన్సాక్షన్ మన income tax డిపార్ట్మెంట్ దగ్గర ఏఎస్ మన after logging into our income tax portal ఏఎస్లో click చేస్తే మనకు వచ్చే వేరియస్ ఇన్కమ్స్ అక్కడ లిస్ట్ అయి ఉంటుంది. Salary, interest on savings bank account కూడా లిస్ట్ అయి ఉంటుంది. 1 rupee interest on savings bank మీద 1 రూపీ 10 రూపీస్ ఇంట్రెస్ట్ వచ్చినా కూడా అక్కడ లిస్ట్ అయి ఉంటుంది మనకి.
ఓ, అది కూడా లిస్ట్.
So interest from bank deposits, virtual digital assets చేసిన transactions, cash deposits, business transactions. So మనం అవి చూసుకోకుండా ఏదో ఐటీఆర్ ఫైల్ చేసాం మనం. చూడండి, ఐటీఆర్స్ ఫైల్ చేస్తాం మనము. రీసెంట్గా నేను on some work while I'm visiting to GST office, metro దగ్గర పాంప్లెట్స్ పంచుతున్నారు. సో రిఫండ్స్, మ్యాక్సిమం రిఫండ్స్ అని, సో 1000కి ఐటీఆర్స్ ఫైల్ చేస్తామని. సో వాళ్ళకంత నాలెడ్జ్ ఉండదు ఈ స్మాల్ అమౌంట్ ఎలా అంటే ఓన్లీ మనీ కోసం income tax returns, refunds కోసం income tax return చేసే వాళ్ళకి, అవును, చేసే వాళ్ళకి లాస్ మీద, income tax లాస్ మీద నాలెడ్జ్ ఉండదు.
ఇంకా మీకు ఎక్కువ రిఫండ్ తెప్పిస్తామని చెప్పి జస్ట్
ఆల్మోస్ట్ నాకు దగ్గర 297 సెక్షన్స్ ఉన్నాయి ఇన్కమ్ ట్యాక్స్లో. అండ్ ఇండివిజువల్ income tax ఉంటుంది, బిజినెస్ income tax ఉంటుంది. సో ఫారెన్ రిలేటెడ్ ట్రాన్సాక్షన్, ప్రతి ఎవరి టైప్ ఆఫ్ ట్రాన్సాక్షన్ మీద ఒక లా ఉంటుంది మనకి. సో ఆ లాస్ ఏమి తెలియకుండా, ఆ పోర్టల్లో సరిగ్గా అక్కడ ఏమి రిఫ్లెక్ట్ అవుతుందనేది చూసుకోకుండా రిటర్న్ ఫైల్ చేస్తారు, అమౌంట్ తీసుకుంటారు. తర్వాత మనకు నోటీస్ వస్తే వాళ్ళు రిప్లై ఇవ్వరు, మనకి అబ్స్కాండ్ అయిపోతారు.
రిప్లై ఇవ్వరు.
అప్పుడు ఎవరు ఇబ్బంది పడతారు? మనమే ఇబ్బంది పడతాం.
మనమే ఇబ్బంది.
1 రూపీ రిఫండ్కి మనం 5-10 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. నోటీస్ అనేవి మనకి ఈ రోజు రిటర్న్ ఫైల్ చేస్తే ఈ రోజు రావు మనకి జనరల్గా నోటీస్. 3-4 ఇయర్స్ తర్వాత వస్తాయి, 2-3 ఇయర్స్ తర్వాత, 3-4 ఇయర్స్ తర్వాత వస్తాయి. అప్పుడు మనకి మనము రిఫండ్ చేసిన అమౌంట్ are మనం సేవ్ చేసిన అమౌంట్ ఆఫ్ ఇన్కమ్ ట్యాక్స్కి 4-5 టైమ్స్ ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది.
ఓ, ఫైన్ వేస్తారు.
గవర్నమెంట్ ఫైన్ వేస్తారు, పెనాల్టీ వేస్తారు, ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈ tax plus interest plus penalty ఇవన్నీ యాడ్ అవుతాయి. 4-5 టైమ్స్ అయ్యి మనము clients, I have seen so many clients అనమాట పర్సనలీ. సో అన్క్వాలిఫైడ్ కన్సల్టెంట్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు మోసపోయి ఆ టైంకి బాగానే ఉంటుంది, ఆ ఇయర్ బాగానే ఉంటుంది. నోటీస్ వచ్చినప్పుడు they will realise అనమాట.
ఓకే, అప్పుడు ఆ టైంలో వాళ్ళు అవైలబుల్ కూడా ఉండరు.
అవైలబుల్, అవును, రిటర్న్ ఫైల్ చేస్తారు వాళ్ళు, రిఫండ్ వస్తుంది. income tax డిపార్ట్మెంట్ ప్రిజంప్షన్ ఎలా ఉంటుందంటే whatever the assessee files true and fair లాగా వాళ్ళు కన్సిడర్ చేసి రిటర్న్ ప్రాసెస్ చేస్తారు. సో ఆఫ్టర్ 2-3 ఇయర్స్ వాళ్ళు Scrutiny assessments based on రిస్క్స్ని బట్టి, బేస్డ్ ఆన్ టైప్ ఆఫ్ డిడక్షన్స్ని బట్టి కొన్ని రిటర్న్స్ ఎలా ఫైల్ చేస్తారంటే అదర్స్లో డిడక్షన్స్ అదర్స్లో పెట్టేసి అమౌంట్ వేసేస్తారు అక్కడ. సపోజ్ అదే క్లియర్గా మెన్షన్ చేయరు, అది ఏంటి, what type of deduction, ఎందుకు క్లెయిమ్ చేస్తున్నామని మెన్షన్ అదర్స్లో పెట్టి ఫైల్ చేస్తారు.
క్లియర్గా మెన్షన్ చేయరు.
రిఫండ్స్ కోసం ఫైల్ చేస్తారు, రిటర్న్ ప్రాసెస్ అవుతుంది, రిఫండ్ వస్తుంది. 2-3 ఇయర్స్ తర్వాత అది రిస్క్ కేటగిరీలో రిస్క్ అసెస్మెంట్లో సెలెక్ట్ అయ్యి నోటీస్ వస్తుంది. మన దగ్గర ప్రూఫ్స్ ఉండవు. వాళ్ళు చెప్పడం కూడా రిటర్న్ ఫైల్ చేసేటప్పుడు ఫేక్ కన్సల్టెంట్స్ ఎలా చెప్తారంటే, మనకి మాకు మంచి కనెక్షన్స్ ఉన్నాయి income tax డిపార్ట్మెంట్, మేము ఆల్రెడీ మీకు అంత డాక్యుమెంటేషన్ చేసి income tax డిపార్ట్మెంట్ సబ్మిట్ చేశామని చెప్తారు. బట్ రిటర్న్ ఫైలింగ్ అప్పుడు మనం income tax డిపార్ట్మెంట్కి ఏం సబ్మిట్ చేయము.
రిటర్న్స్ ఫైల్ చేస్తారు అందరూ, సీఏలు చేస్తారు. సో ఇప్పుడు నోటీసులు వీళ్ళకి వస్తాయి. సీఏలకి ఏం రెస్పాన్సిబిలిటీ ఉండదా ఫైల్ చేసిన వాళ్ళకి?
మీరు యాక్చువల్గా ఒక కరెక్ట్ పాయింట్ అడిగారు. ఓన్లీ tax ఆడిట్ కేసెస్లో ఎక్కడైతే సిఏ సైన్ చేస్తారో అక్కడ సిఏ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. అదర్వైజ్ మీరు సిఏని ఆస్ ఏ ఆథరైజ్ రిప్రజెంటేటివ్గా income tax పోర్టల్లో మనకు ఆప్షన్ ఉంటుంది. మీరు సిఏని కానీ ఆర్ టీఆర్పీ tax రిటర్న్ ప్రిపరేటర్కి నెంబర్స్ ఉంటాయి. ఇప్పుడు మాకు మెంబర్షిప్ నెంబర్ ఉన్నప్పుడు టీఆర్పీస్ కూడా వాళ్ళకు నెంబర్ ఉంటుంది. సో మీరు income tax పోర్టల్లోకి వెళ్ళి పలానా పర్సన్ వాళ్ళ నెంబర్ సెలెక్ట్ చేసి పలానా పర్సన్ మేము ఆథరైజ్ రిప్రజెంటేటివ్గా to file our income tax రిటర్న్గా మీరు సెలెక్ట్ చేసి అలా ఫైల్ చేస్తే అప్పుడు సిఏ రెస్పాన్సిబుల్ అవుతారు. Or whoever file your return TRP
యూజువల్గా ఇప్పుడు ఫైల్ చేసేటప్పుడు వాళ్ళు మెన్షన్ చేస్తారా?
చెయ్యరు. ఎందుకంటే ఇండివిజువల్ ఫైలింగ్ లాగా మీరు income tax అక్నాలజ్మెంట్ మీద చూస్తే దాంట్లో కింద ఉంటుంది self certified with Aadhaar OTP, I have verified on this day this time with Aadhaar OTP.
ఇది ఇండివిజువల్ ఫైలింగ్ లాగా పెట్టేస్తారు.
మీరు ఆధార్ ఓటీపీతో వెరిఫై చేసినట్లు ఉంటుంది. అదే మీరు ఒక సిఏని కానీ టీఆర్పీని కానీ ఆథరైజ్ రిప్రజెంటేటివ్గా income tax పోర్టల్లో ఆథరైజ్ చేసి ఆన్ బిహాఫ్ ఆఫ్ you వాళ్ళే ఆథరైజ్ చేస్తారు, ఫైల్ చేస్తారు.
ఓకే ఓకే ఓకే.
సో నోటీస్ వస్తే ఎవరైతే చూసుకోవాలి ఫైల్ చేసే ముందు.
సో అందరూ గమనించాలి, ఇదైతే చూసుకోవాలి ఫైల్ చేసేటప్పుడు.
ఈ లూప్ హోల్ అనేది చాలామందికి ఇన్కమ్ ఎర్నింగ్ సోర్సెస్గా మారిపోయింది ఫేక్ tax కన్సల్టెంట్స్కి.
ఓకే,
రిటర్న్ ఫైల్ చేస్తారు, రిఫండ్ వస్తుంది, దాంట్లో పర్సంటేజ్ తీసుకుంటారు, తర్వాత వాళ్ళు అబ్స్కాండ్ అయిపోతారు, ఎక్కువ పర్సంటేజ్ వస్తుంది.
ఎక్కువ రీఫండ్ వస్తే ఎక్కువ పర్సంటేజ్ ఇస్తారు, వాళ్ళు ఆథరైజ్డ్ కాదు.
వాళ్ళు నోటీస్ వస్తే వాళ్ళు అబ్స్కాండ్ అయిపోతారు, మళ్ళీ వాళ్ళు ఫోన్ ఎత్తరు, వాళ్ళు దొరకరు. And they have no identity అనమాట. వాళ్ళకి ప్రత్యేక ఐడెంటిటీ ఏం లేదు. సపోజ్ మేము సిఎస్ ఉన్నాము, we have one identity, we are tax consultant, మాకు మెంబర్షిప్ నెంబర్ ఉంటుంది,
వాళ్ళు జస్ట్ చేసేసి సెల్ఫ్ లాగా మనమే చేసుకున్నట్టు వాళ్ళు చేస్తారు.
ఫైల్ వేసేస్తారు.
సో కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి ఇవన్నీ కూడా.
చూసుకోవాలి. ఇప్పుడు మేము యాజ్ ఏ సిఏ కానీ tax recognised tax consultants అలా ఏమైనా చేస్తే నేమ్ అనేది డ్యామేజ్ అవుతుంది, రెప్యుటేషన్ డ్యామేజ్ అవుతుంది, చూసుకోవాలి.
సో అక్నాలజ్మెంట్లో చూసుకోవాలి మనం. అక్నాలజ్మెంట్లో చూస్తే సెల్ఫా లేదంటే ఆథరైజ్డ్ సిఏ ఉన్నారన్న సిగ్నేచర్ ఉంటే, ఆథరైజ్డ్ సిఏ ఉంటే ప్రాపర్గా మనకు రేపు ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా వీళ్ళు అసిస్ట్ చేస్తారు.
ఆథరైజ్ సిఏ అని తెలిసిపోతుంది. అవును. అండ్ లాస్ట్ 2 ఇయర్స్ నుంచి చాలా campaigns income tax department has started many campaigns to educate clients regarding this fake income tax refunds etcetera. చాలా వరకు నాలెడ్జ్ వచ్చింది పీపుల్. బట్ స్టిల్ చాలా జనరల్ పబ్లిక్ రియాక్షన్.
లేదండి, చాలామంది ఇలానే ఫాలో అవుతారు. ఎక్కువ రిఫండ్ వస్తే హ్యాపీ అన్నట్టు.
రిఫండ్ వస్తుంది.
ఇప్పుడు IT employees అంతా ఎవరైనా కూడా మోస్ట్లీ ఎక్కువ రిఫండ్ వస్తుందని అనుకుంటారు.
అవును,
సో మేబీ మీరు చెప్పిన తర్వాత దీన్ని కొంచెం క్లారిఫై చేసుకొని చూసుకోవాలి.
వాళ్ళకు కూడా.
ఆథరైజ్డ్ సిఏ అయ్యి వాళ్ళు సైన్ చేసి ఉంటే రిసిప్ట్లో మనకు అక్నాలజ్మెంట్లో తెలుస్తుంది.
అవును,
రేపు ఇంకొక రోజు ప్రాబ్లం వచ్చినా respond అవుతారు.
we can approach certain person.
Okay, మనము అప్రోచ్ అవుతాము.
మనకి అప్రోచ్ అవ్వడానికి income tax department కూడా
even income tax department వాళ్ళు కూడా పర్టికులర్ సిఏ ఆడిటర్ని క్వశ్చన్ చేసిన ఛాన్స్ ఉంది.
క్వశ్చన్ చేసేందుకు ఛాన్స్ ఉంటుంది.
Cell okay
other than ITRs అయితే మనము కంపెనీ ఆడిట్స్లో కానీ tax ఆడిట్స్లో కానీ అక్కడ సిఏ సైన్ కంపల్సరీ మనం చేయాల్సి ఉంటుంది.
ఓకే
అండ్ సిఏ రెస్పాన్సిబుల్ అవుతారు. బట్ సర్టైన్ సిఏ రెస్పాన్సిబిలిటీ అనేది స్పెసిఫిక్ వర్క్ ఉంటుంది అనమాట యాక్చువల్లీ. ఎందుకంటే క్లయింట్ కూడా ఓపెన్గా ఉండి అన్ని డీటెయిల్స్ ప్రాపర్గా ప్రొవైడ్ చేస్తేనే మేము కూడా వాళ్ళని ప్రాపర్గా గైడ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది.
ఓకే, ఓపెన్గా మీ దగ్గర అన్నీ చెప్తే, సో డాక్టర్ దగ్గర చెప్పినట్టు మీ దగ్గర కూడా అన్నీ ఓపెన్గా చెప్తేనే దాని దగ్గర ట్రీట్మెంట్ చేస్తారు.
అన్నీ చెప్పి ట్రాన్సాక్షన్స్, అవును, అకౌంట్ ప్రాపర్ ఎవరి ట్రాన్సాక్షన్ మనం అకౌంటింగ్ చేయాలి. అకౌంటింగ్ అనేది బిజినెస్లో అకౌంటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అకౌంటింగ్ చేసి ఆడిట్ చేసి మనము proper books of accounts maintain చేసినప్పుడే క్లియర్ కట్గా ఉంటుంది మనకి ఎక్కడ ఇన్కమ్ వస్తుంది, ఎక్కడ లాస్ అవుతుంది, income tax ఎంత పే చేయాలి, మనము ఎంత డ్యూస్ ఉన్నాము, కస్టమర్స్ మనకి ఎంత డ్యూ ఉన్నారు, మనకి వెండర్స్కి మనం ఎంత డ్యూ ఉన్నాము. So whether our business is in profits or losses, books of accounts అనేది కంపల్సరీ మెయింటైన్ చేయాలి, ప్రాపర్గా మెయింటైన్ చేయాలి.
ప్రాపర్గా మెయింటైన్ చేయాలి.
ఆ లాస్ వచ్చిందా, ప్రాఫిట్ వచ్చిందా, లాస్ ఎందుకు వచ్చింది, లాస్ ఎంత వచ్చింది, అది బుక్స్ ఆఫ్ అకౌంట్స్ మెయింటైన్ చేస్తేనే మనకు అది తెలుస్తుంది కదా.
అది కూడా మెన్షన్ చేయాలి, తెలుస్తుంది.
We can correct in next business venture.
Okay
So we can correct in this business only if there are good prospects. అంటే మనం దాన్ని బట్టి బిజినెస్ గోయింగ్ ఫార్వర్డ్ డిసిషన్ తీసుకోవచ్చు. ఎంత ప్రాఫిట్ ఉంది, మనము ఇప్పుడు లాస్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, దీన్ని ప్రాఫిట్లోకి ఎలా చేంజ్ చేయాలి అంటే మనం బుక్స్ ఆఫ్ అకౌంట్ చూస్తాం ఫస్ట్, మనకి ఎక్కడ ఎక్కువ ఎక్స్పెండిచర్ ఇంకర్ అయ్యాము, ఓకే, మనం ఇచ్చే సర్వీసెస్ కానీ ప్రోడక్ట్స్ కానీ ఎంత ఛార్జ్ చేస్తున్నాము.
ఓకే ఓకే.
సో ఎక్కడ అంటే మనం ఛార్జ్ చేయడమే ఇన్కమ్ మనకి తక్కువ వస్తుందా, అదర్వైజ్ ఎక్స్పెన్సెస్ ఎక్కువ చేస్తున్నాం మనం అనేది తెలుస్తుంది. ఇవంతా ఎప్పుడు తెలుస్తుంది మనకి? We need to maintain proper books of accounts అనమాట అప్పుడు.